Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్క ముక్క తిన్నామంటే చాలండి, మన జీవితంలో మర్చిపోలేమన్నమాట ఆ టేస్ట్ని, అంత బాగుంటుంది. ఇలాంటి మంచి రెసిపీని ఒక్కసారైనా చేసుకోవాలనిపిస్తుంది. అందుకోసం ఈ వీడియో మీకోసమే అన్నమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు. ప్రతి ఒక్కరికి నచ్చుద్ది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ రెసిపీ చేస్తున్నంతసేపు నాకు నా చిన్నతనమే గుర్తొచ్చిందనమాట. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసేవారు. మా అమ్మకి మా అమ్మమ్మ నుంచి వచ్చిందనమాట. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అనమాట. ఇంత మంచి రెసిపీని మిస్ కాకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నె తీసుకుని మన ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా పర్వాలేదు, ఒక కప్పుతో కప్పు మినప్పప్పు వేసుకోండి. అయితే ఈ రెసిపీ చేయడానికి పొట్టు ఉండే మినప్పప్పు అయితేనే టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది అనమాట. ఒకవేళ లేకపోతే మినపగుళ్ళు వేసుకోండి. వేసేసి 1-2 సార్లు కడిగేసి మరలా నీళ్లు పోసుకొని కనీసం 4-5 గంటల పాటు నానాలి. ఇలాగ 4-5 గంటలు నానిన తర్వాత ఇందులో నుంచి పొట్టునైతే సపరేట్ చేసుకోవాలన్నమాట. అలాగే పొట్టు తీసేటప్పుడు కూడాను మొత్తంగా తీసేయకుండా అక్కడక్కడ పొట్టు ఉండేలాగా చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మంచి బలం కూడాను. ఇలాగా దీన్ని గ్రైండర్లోనైనా లేదనుకోండి రోట్లో రుబ్బుకున్న చాలా బాగుంటుంది. నేనైతే గ్రైండర్లోనే వేసుకుంటున్నాను. ఇలా పప్పు అంతా వేసేసి ఇది నలుగుతూ ఉంటుంది. మరొక పక్క ఒక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు నానబెట్టుకున్నామో అదే కప్పుతో బియ్యపు నవరవ్వ వేసుకోవాలన్నమాట. ఇది ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, లేదనుకోండి బయటైనా దొరుకుతుంది అనమాట. అయితే ఒక గ్లాస్కి 1.75 వేసుకోవాలి, 1కి 2 వేసుకోవద్దు, ఎక్కువైపోద్ది అనమాట. చూస్తున్నారా, ఇలాగ 1.75 వేసుకొని ఈ నూకను కూడాను 1-2 సార్లు నీట్గా కడిగేయండి. ఇలాగా కడిగేసిన తర్వాత మరలా ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నీళ్ళేమి వేయకుండానే అలాగే ఉంచేయండి. ఇప్పుడు గ్రైండర్లో వేసిన పప్పు అయితే ఎలా నలిగిందో చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారా, చూపిస్తున్నాను. ఇంత మెత్తగా వెన్న పట్టుకుంటే ఎలా ఉంటుందో అంత మెత్తగా నలగాలన్నమాట. ఇలా నలిగిన ఈ పిండిలోనికి మనం ముందుగా నానబెట్టుకున్న నూక ఉంది కదా, ఆ నూకనైతేనే వేసేయండి. వేసేసి 1-2 సార్లు మాత్రమే తిరగాలి, ఎక్కువ వద్దనమాట. ఇలాగైతే ఒకవేళ లావుగా ఉండే నూకైతే కొంచెం నలిగి స్మూత్ వస్తుంది అనమాట. ఈవెన్గా మొత్తం కలిసిపోద్ది. ఇప్పుడు ఆ పిండిని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలాగా వేసుకొని మొత్తం అంతా కలిపేసిన తర్వాత కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇంత థిక్గా ఉండాలి, వాటర్ ఏమీ వేయకండి, ఇలాగే ఉండాలన్నమాట. ఇలా ఉన్న ఈ పిండిని మనం పులియబెట్టాల్సిన పని లేదు. మూత పెట్టేసి ఒక గంట వరకు మాత్రమే నానబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అంతకుమించి నానబెట్టొద్దు. గంట తర్వాత మూత తీసేసి అందులో రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిపేయండి.
కలిపేసిన తర్వాత చూస్తున్నారా, కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుద్ది అనమాట. ఇలాగే ఉండాలి, ఇంత తిక్కిగే ఉండాలి, వాటర్ ఏమీ కలపకండి. ఇప్పుడు పిండి రెడీ అయింది కదా. ఈ పిండితో ఏం చేస్తానా అని ఇంతవరకు కూడాను మీకు చెప్పలేదు కదా. మినప రొట్టె చేస్తున్నానండి, అదే దిబ్బ రొట్టె అంటాం కదా, అది చేస్తున్నాను అనమాట. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేయండి. ఈ దెబ్బ రొట్టెకి ఈ పెసరపప్పు చాలా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. వేసేసిన తర్వాత ఇవన్నీ కూడాను దోరగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 4 నుంచి 5 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇంచు అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 కరివేపాకు రెబ్బల్ని వేసుకోవాలన్నమాట. వేసేసి ఈ కరివేపాకు చిటపట్లాడినంత వరకు ఫ్రై చేయాలి. ఇలాగా ఈ పోపు దోరగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఇలా వేగిపోవాలన్నమాట. ఇలా వేగితేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోనికి ఈ పోపును వేసేయండి. ఇలాగా ఈ పోపు వేసేసి మినపరొట్టు చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి, చాలా రోజులుగా అంతరించిపోతుంది. అలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అయితే చూస్తున్నారా, పోపు అంతా వేసేసిన తర్వాత కడాయిలో కొంచెం పోపుని ఇలా ఉంచేయండి. ఉంచేసి ఇప్పుడు మినప్పిండిలో వేసేసిన పోపు అంతా కలిపేయండి. కలిపేసి ఉప్పు కూడాను ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకాస్త ఉప్పు వేయండి. ఇలా పోపు అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ముందు పోపు వేసుకున్న కడాయినే పెట్టేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేసి పోపు అంతటిని అన్ని వైపులా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి కలిపి పెట్టుకున్న పిండిని, మినప్పిండి ఉంది కదా, పోపు కలిపిన పిండిని వేసేయండి. అయితే ఈ పిండి మాత్రం పై వరకు వేసేయకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. చూస్తున్నారా, అంటే మనం రివర్స్లో తిప్పడానికి ఈజీగా ఉండేలాగా వేసుకోండి. చూస్తున్నారా, నేను ఎంత గ్యాప్ ఉంచానో. ఇలా ఉంచామనుకోండి, ఉడికిన తర్వాత ఇంకాస్త తగ్గుద్ది, అప్పుడు మనకు తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పిండి ఉంది కదా, ఈ పిండితో ఇంకొక వేరే కడాయిలో మనం కావాలంటే చిన్న దిబ్బ రొట్టెని వేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసి కనీసం 15 నిమిషాలు సిమ్లోనే ఉడికించండి. అలా సిమ్లోనే ఉడికిస్తేనే చక్కగా పై వరకు ఉడికిపోద్ది అనమాట. 15 నిమిషాల తర్వాత మూత తీస్తే కడాయి నుంచి సెపరేట్ అయిపోయి కిందన కూడాను మంచి కలర్ వచ్చింది చూసారా. ఇలాగా ఉడికిన తర్వాత మధ్యలో నైఫ్తో కానీ పుల్లతో కానీ గుచ్చామంటే తడి లేదు అంటే చక్కగా ఉడికిపోయినట్లే. ఒకవేళ తడి ఉందంటే మరొక 2-3 నిమిషాలు ఉంచండి, లేదనుకోండి ఇలా ఉల్టా చేసేటప్పుడు విరిగిపోద్ది అనమాట. అంటే రెండో వైపు కూడాను కాల్చాలి, అలాగైతేనే టేస్ట్ బాగుంటుంది. వేసేసిన తర్వాత మళ్ళీ గరిటతో ప్రెస్ చేయండి, కడాయికి అతుక్కుంటుంది అనమాట.
ఇలాగా ప్రెస్ చేసేసాక మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు ఉంచండి. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే చూస్తున్నారా, కడాయి నుంచి రెండో వైపు కూడా సెపరేట్ అయిపోయి చక్కగా వేగిపోయింది. దీన్ని వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసేయండి. చూస్తుంటే ఎంత బాగుందో కదా, తినేయాలనిపిస్తుంది కదా. నిజమండి, అంత బాగుంటుంది అనమాట. దీన్ని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకుని తినొచ్చు, నచ్చిన చట్నీతో తినొచ్చు. అయితే పల్లీ చట్నీతో అయితే ఇంకా బాగుంటుంది. ఇలాగా కట్ చేస్తుంటే భలే ఆనందంగా ఉంటుంది అనమాట. కేక్ కట్ చేస్తున్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. చూస్తున్నారా ఎంత బాగుందో, ఎంత స్మూత్గా వచ్చిందో. అలాగే తింటున్నప్పుడు కూడాను పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, మధ్య మధ్యలో పోపు తగులుతూ భలే కమ్మగా ఉంటుందండి. తింటున్నంతసేపు కూడాను నాకు మా అమ్మాయి గుర్తొచ్చిందనమాట. మేము చిన్నప్పుడు ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చేవారనమాట. ఇప్పుడంటే బ్రేక్ఫాస్ట్లు డిన్నర్లు వచ్చాయి, అవి కాకుండా మేము ఈవినింగ్ తినేవారం అనమాట. ఆ టైంలో తింటున్నప్పుడు ఆ ఫీలింగే వచ్చిందనమాట నాకు, చిన్నప్పుడు తిన్న ఫీలింగే. దీన్ని నేనైతే పల్లి చట్నీతో తిన్నాను. మీకు నచ్చిన చట్నీతో తినండి, చాలా చాలా బాగుంటుంది. టమాటో చట్నీ అయినా సరే, అల్లం చట్నీ అయినా, దేంతో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. మన అమ్మమ్మల కాలం నాటి ఈ రెసిపీని నేను చెప్పినట్లు ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.